Hello wonderful ladies, welcome to PRANVIKA SISTERS channel. ఎలా ఉన్నారండి? సూపర్ అంటే సూపర్ కలెక్షన్. PASTEL షేడ్స్లో కట్ వర్క్తో చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఈ విధంగా ఫ్లోరల్ థీమ్తో బ్లౌజ్ కాన్సెప్టే చాలా బాగుంది. నియర్లీ ఫైవ్ కలర్స్లో వచ్చాయి. ఫైవ్ కూడా the best అంటే బెస్ట్ కలర్స్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక లేట్ చేయకుండా చూసేద్దామా మరి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఒకసారి యాడ్ చేస్తానండి. ఆ నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీకు ఇందులో ఏదైనా శారీ నచ్చితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. నెంబర్ వచ్చేసి eight six three nine seven one two one double two అనమాట. హ్యాపీగా మీకు మీరైతే నచ్చితే ఆ నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
హలో హాయ్ అండి, welcome back. Beautiful space silk sarees అండి, trending sarees with nice colour combinations. ఒకసారి శారీ క్విక్గా ఓపెన్ చేస్తున్నాను. శారీ కలర్ వచ్చేసి మనకి beautiful gold and red colour కాంబినేషన్లో వచ్చేసింది విత్ నైస్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి floral digital print space silk బ్లౌజ్తోనే పేర్ చేశారు. చాలా చాలా బాగుందండి శారీ అయితే. లేస్ అయితే ఒకసారి చూడండి ఎంత బాగుందో. మనకి క్వాలిటీ ఆఫ్ the Lay's కూడా చాలా ఎలిగెంట్గా ఉంది, చాలా ట్రెండీగా ఉందండి శారీ అయితే. త్రూఅవుట్ the sari మనకి బ్యూటిఫుల్ లేస్ ప్యాటర్న్ అనేది మనకి రన్ అయింది అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. శారీస్ ఈ శారీస్ అయితే కనుక పర్ఫెక్ట్ పార్టీవేర్ శారీస్ అండి, డిజైనర్ శారీస్. డిజైనర్ శారీస్ ఇష్టపడే వాళ్ళకి పర్ఫెక్ట్ సెలెక్షన్. చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ కూడా, చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. Don't miss this beautiful colour.
Designer sarees colour వచ్చేసి మనకి పింక్ కి గ్రీన్ కలర్ బోర్డర్ తో పేర్ చేశారు. చాలా చాలా బాగుంది శారీ. ఒకసారి క్విక్ గా ఓపెన్ చేస్తున్నాను చూడండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి నైస్ ఇలాగా లేస్ వచ్చింది. Nice floral digital print blouse తో పేర్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్ తో వచ్చింది ఇట్లాగా. చాలా చాలా లైట్ వెయిట్ ఉందండి, చాలా ఎలిగెంట్ గా ఉంది. పింక్ అనేటప్పటికి మనకి చాలా ఇష్టమైన కలర్, దానికి గ్రీన్ అనేది పేర్ చేసేటప్పటికి చాలా లుక్ వచ్చింది. శారీ అయితే చాలా చాలా బాగుంది. మల్టిపుల్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి, ready to dispatch. Don't miss this beautiful collection from the house of Murari. Beautiful colour అండి, లావెండర్ కి వైన్ కలర్. లావెండర్ ఇప్పుడు ఎంత ట్రెండ్ అవుతుందో మీ అందరికీ తెలుసు. స్పేస్ సిల్క్ లో లావెండర్ అండి. మనకి ఆల్ ఓవర్ వచ్చేసి బ్యూటిఫుల్ లేస్ బోర్డర్ వచ్చింది ఇట్లాగా. చాలా చాలా ఎలిగెంట్ గా ఉంది, చాలా బాగుంది. ఒకసారి శారీ క్విక్ గా ఓపెన్ చేస్తున్నాను చూడండి. Beautiful lace all over the saree. ఒకసారి లేస్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ లేస్. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లాగా వైన్ కలర్ బ్లౌజ్ పేర్ చేశారు. చాలా
Beautiful space silk sarees అండి. నైస్ కలర్ కాంబినేషన్, స్కై బ్లూకి ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చింది శారీ అయితే చాలా చాలా బాగుంది. ఒకసారి క్విక్గా ఓపెన్ చేస్తాను చూడండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ లేస్ అనేది త్రూ అవుట్ the sari మనకి రన్ అయింది. ఇంకా బ్లౌజ్ వచ్చేసి మనకి ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వచ్చింది. ఒకసారి క్వాలిటీ ఆఫ్ the Lay's చూడండి ఎంత బాగుందో. ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కూడా మనకి లేస్ ప్యాటర్న్ అనేది రన్ చేశారు. చాలా చాలా సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే, ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఈ శారీస్ అయితే పర్ఫెక్ట్ పార్టీ వేర్స్ కానీ ఎట్లాంటి అకేషన్స్కైనా చాలా బాగుంటాయి. Don't miss this beautiful collection from the house of Murari.
చూసారు కదా ఎంత పేషెన్స్తో మనకైతే ఈ శారీస్ని ఎక్స్ప్లెయిన్ చేశారో. ఇది అండి ఇవాళ బ్యూటిఫుల్ కలెక్షన్. I hope మీ అందరికీ ఈ చిన్ని వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. ప్రైస్ వచ్చేసి వన్ ట్రిపుల్ నైన్ రూపీస్ అనమాట. నచ్చితే మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.